హలో వ్యూయర్స్, వచ్చేసానండి. మన కరివేపాకు చికెన్ చేసుకొని వచ్చేసాను. మొన్న మన ప్రీవియస్ వీడియోలో కరివేపాకు మసాలా ఎలా చేయాలో చూపించాను. సో ఇప్పుడు దాంతో కరివేపాకు చికెన్ ఎలా చేసుకున్నాం అనేది నేను చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ముందుగా స్కిన్తో ఉన్న ఒక కేజీ చికెన్ అనేది నేను తెచ్చుకున్నాను. సో పీసెస్ మాత్రం కొంచెం మీడియం సైజ్ ఉండాలి. షాప్ వాడికి చెప్పండి మీడియం సైజ్ కొట్టమని చెప్పి. అండ్ ఇది విత్ బోన్ తీసుకున్నాను అనమాట, బోన్లెస్ తీసుకోకండి. సో దీన్ని బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత పొయ్యి మీద ఒక వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకొని దాంట్లో ఒక పెద్ద సైజు గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఈ చికెన్ని దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. సో ఈ చికెన్ ఏంటంటే మనకి కంప్లీట్గా ఈ వాటర్లోనే ఉడకాలి. దీంట్లో మనం ఎటువంటి మసాలా వేయట్లేదు. సో ఉడికించుకున్నప్పుడు మాత్రం డెఫినెట్గా ఇది దగ్గర దగ్గర సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అనేది ఉడకాలి. ఓకే, సో మంట మీడియంలో పెట్టుకొని దీన్ని బాగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేస్తుండండి, ఎందుకంటే మనం పెట్టుకునేది ఒక స్టీల్ బౌల్ కాబట్టి మీకు అది చికెన్ పీసెస్ అనేది సైడ్కి అంటుకుపోయి అలాగా అతుక్కుపోయి ఉండడం లాంటిది జరుగుతుంది. ఓకే, సో ఇలా ఉడుకుతుంది. సో చికెన్లోంచి కూడా వాటర్ వచ్చేసి ఆల్మోస్ట్ వాటర్ మగ్గిపోతుంది. సో ఎయిటీ పర్సెంట్ అనేది మీకు చికెన్ ఉడికిపోతుంది. సో పీస్ ఒకటి ఇలా బయటికి తీసుకొని అలాగా పట్టుకొని చూడండి. సో మీకు ఈజీగా వచ్చేయాలి, రబ్బర్ ముక్కల్లా ఉండకుండా ఈజీగా వచ్చేయాలి. సో దీంట్లో ఉండి చికెన్ మనం సపరేట్ చేసి వాటర్ని సపరేట్ చేసుకుందాం. సో ఇలా చికెన్ సపరేట్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని పారేయకండి, ఉంచండి. సో మన నెక్స్ట్ ప్రాసెస్లో ఒక ఉల్లిపాయ, ఐదు నుండి ఆరు పచ్చిమిరపకాయలు, అల్లము ఒక ఇంచు అండ్ ఒక ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయలు. సో దీన్ని కటింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇది మనం చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవట్లేదు. సో ఉల్లిపాయలు మనకి పానీపూరి వాడి దగ్గర అడిగినప్పుడు ఎంత చిన్నగా అయితే కట్ చేస్తాడో అంత చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చి పొడుగ్గానే చీల్చి పెట్టుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లిపాయలు మాత్రం సన్నగా తరుక్కోవాలి. సో ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. సో దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ మరీ ఎక్కువైందని మాత్రం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే మనకి నాన్ వెజ్ ఐటమ్స్లో ఆయిల్ అనేది లేకపోతే మాత్రం మనకి టేస్ట్ కంప్లీట్గా పోతుంది. సో ఆయిల్ ఉండడం వల్ల ప్రాబ్లం ఏం లేదు. కొంచెం నేను ఒక seven to eight spoons oil తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. సో జీలకర్ర వేసుకున్న తర్వాత దీంట్లో మనము కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. సో అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మీ మీద చింది ఆయిల్ పడే అవకాశం ఉంది. సో కొంచెం జాగ్రత్తలు పాటించండి. అండ్ మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి నన్ను కూడా అందరిలాగా పాపులర్ చేస్తానని నేను అనుకుంటున్నాను. సో మనకి అల్లం వెల్లుల్లిపాయ కొంచెం వేగిన తర్వాత దాంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. సో ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగాం కాబట్టి ఇది వేపుకున్నాక మనకి ఉల్లిపాయ అనేది మ్యాక్సిమం కనబడదు. సో దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అలాగా దాన్ని కలపండి. ఓకే, సో దీంట్లో ఇప్పుడు మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని డైరెక్ట్ వేసేసుకోవాలి. ఓకే, సో వేసుకున్న తర్వాత దాన్ని చాలా జాగ్రత్తగా కలపాలి. అండ్ కలిపేటప్పుడు చూసుకొని కలపండి, ఎందుకంటే మనం కలిపే విధానంలో ముక్క విడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా సున్నితంగా కలపాలి. ఓకే, సో సో ఇలా మీడియం ఫ్లేమ్ మీద కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి చికెన్ని పక్కన తీసుకున్నాం కదా, సో దీంట్లో వాటర్ని తీసాం కదా, అది మనకి చిన్న సైజు వాటర్ గ్లాస్ అంతా వస్తుంది. సో ఆ వాటర్ని దీంట్లో ఇప్పుడు పోసుకోవాలన్నమాట. సో ఆ వాటర్ పోయడం వల్ల మనకి టేస్ట్ వస్తుంది. సో నార్మల్ వాటర్ పోస్తే టేస్ట్ వస్తుందా అని అడిగితే డెఫినెట్గా రాదు. సో అది చికెన్ ఉడకబెట్టిన వాటర్నే పోసుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా, మర్చిపోకుండా అదే వాటర్ని పోసుకోండి. అండ్ మళ్ళీ ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఓకే, దీంట్లో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కరివేపాకు మసాలాని ఫస్ట్ ఒక లేయర్ వేస్తున్నాను. సో ఈ కరివేపాకు మసాలా ఎలా చేశాను అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతా, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. సో అక్కడ మీరు చెక్ చేసుకొని ఆ కరివేపాకు మసాలా ఎలా చేయాలనేది ఒకసారి చూసుకోండి. ఓకే, సో ఈ కరివేపాకు మసాలా వేసిన తర్వాత ఒక్కసారి నార్మల్గా కలుపుకుందాం. ఓకే, ముక్కలకి చాలా జాగ్రత్తగా పట్టేలాగా వేసుకోవాలి. అండ్ ఇది వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ ఆఫ్ మసాలా వేసుకోవాలి. అలా అయితేనే మీకు కరివేపాకు మసాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, అండ్ దీంట్లో నేను మళ్ళీ ఉప్పు సపరేట్ వేయట్లేదు, ఎందుకంటే నేను ముక్కలు ఉడికిచ్చేటప్పుడే ఉప్పు వేశాను కాబట్టి ఆల్రెడీ పీసెస్కి ఉప్పు ఆల్రెడీ పట్టి ఉంది. ఓకే, సో ఇలాగా కలుపుకుంటే మన కరివేపాకు చికెన్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం మగ్గనిస్తే మన చికెన్ అనేది రెడీ అయిపోతుందండి. ఓకే, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, డెఫినెట్గా ఈ రెసిపీ మీరు చేసుకొని ఎలా ఉందనేది కింద కామెంట్స్లో మాత్రం డెఫినెట్గా పెట్టండి. సో మన ఫైనల్ టచ్లో దీంట్లో కొంచెం కొత్తిమీర అలా గార్నిష్ చేసుకొని దీన్ని తీసేసుకుంటే మన కరివేపాకు చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఇది డెఫినెట్గా ఉత్తి నోట్లో తినడానికి అండ్ మెయిన్గా మన మందుబాబులకు బాగా నచ్చుతుంది. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళొకసారి అడుగుతున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోద్దు. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకే, మరి మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.